హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే వంకాయ ఫ్రై అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వంకాయ ఫ్రై అయితేనా రైస్ లేకైనా చపాతీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కావాలి అని అడిగే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటేనా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సరే, మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇంకా నేనైతే ఇక్కడ ముందుగా వంకాయలు తీసుకున్నానండి. ఇంకా ఇలాగ వంకాయలు నాలుగు కాట్లు పెట్టుకొని ఒక గిన్నెలోకి సాల్ట్ వేసుకొని నీళ్లు కొద్దిగా పోసుకొని ఆ నీళ్ళలోకి ఈ వంకాయలు వేసుకోవాలి. ఇంకా ఈ గిన్నెని కాస్త పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత మసాలా తయారు చేసుకుందాం. ఇంకా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి తెల్లగడ్డలు కొద్దిగా తీసుకోవాలి. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డలు ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా దాని తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇంకా కారానికి తగినంతగా ఎండుమిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇంకా పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే తెల్ల నువ్వులు కొద్దిగా వేసుకోవాలి, వేయించుకొని వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు పోయకోకుండా ఈ విధంగానే మిక్సీ పట్టేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు వేస్తాం కదా, కొద్దిగా నీళ్ళగానే వస్తుందన్నమాట. అందుకే ఎక్కువ నీళ్లు పోయకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా వంకాయలన్నీ కూడా ఈ వాటర్లో నుంచి ఇలాగ గట్టిగా పిండి తీసేస్తాం. ఆయిల్లో వేయించుకునేటప్పుడు చిట్లకోకోకుండా ఉంటాయన్నమాట. వంకాయలన్నీ కూడా ఈ విధంగా గట్టిగా పిండి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగ ఉప్పు నీళ్ళకి వేయడం వల్ల వంకాయలు అలాగా కూడా అవ్వండి. ఇంకా ఒక్కొక్క వంకాయ తీసుకొని ఇక్కడ మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఈ వంకాయలకి కూరుకోవాలన్నమాట, అంటే పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన వంకాయలన్నింటికి కూడా మసాలా పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వంకాయ ఫ్రై అయితేనా, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా ఈ విధంగా మసాలా పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకుందాము. ఈ కడాయిలోకి ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ కాస్తంత ఎక్కువగానే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా ఒక్కొక్క వంకాయ తీసుకొని ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని అయితేనే సిమ్లోనే పెట్టుకోవాలి వంకాయలు వేసేటప్పుడు. వేసిన తర్వాత కాస్త ఫ్లేమ్ను పెంచుకొని ఇంకా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇంకా వదిలేసినామంటేనే మాడిపోతుంది. వంకాయలు వేగే అంతవరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా నాకైతే రెండు లేదా మూడు నిమిషాలకే వంకాయలన్నీ బాగా మగ్గిపోయినాయి, అంటే మెత్తబడ్డాయి అన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఇంకా కాస్త మసాలా ఉంటుంది కదా, ఆ మసాలానంతా కూడా ఇందులోకే వేసేసుకోవాలి. ఇంకా మసాలా వేసి ఈ వంకాయలకి ఇంకా బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువగా వేసుకోకూడదు, ఫ్రై అన్నాం కదా అందుకోసమనే. మిక్సీ జార్లోకే కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా ఈ గ్రేవీలోకి అంటే ఈ ఫ్రైలోకి వేసేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ కూడా కొద్దిగా గట్టి పడేంత వరకు కూడా కలుపుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అంటే కలుపుకుంటూ ఉండాలి వంకాయలు. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఇక్కడైతే మనకు ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తిన్నారంటేనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర పుదీనా ఉంటేనా కొద్దిగా పైన వేసుకోండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ వంకాయ ఫ్రై ఎలా ఉంది అన్నది. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.